జూనియర్ ఎన్టీఆర్ కార్ డ్రైవర్ పెళ్లికి వెళ్ళి ఏం గిఫ్ట్ ఇచ్చారో తెలిస్తే మాత్రం అందరూ నిజంగా షాక్ అవ్వాల్సిందే. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం అందరినీ కూడా ఎంతో ప్రేమానురాగాలతో చూసుకుంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరితో కూడా చాలా గౌరవపూర్వకంగా మెదులుకుంటూ అందరినీ తన వాళ్ళుగా అనుకుంటారు జూనియర్ ఎన్టీఆర్. అందుకే తను ఈరోజు ఇంత మంచి స్థాయిలో ఉన్నారని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ వారి ఇంట్లో పనిచేస్తున్నటువంటి పని వాళ్ళని కూడా తన సొంత మనుషుల్లాగా ట్రీట్ చేస్తూ ఉంటారన్న సంగతి తెలిసిందే కదా. అందుకోసమని ఎన్టీఆర్ గారి యొక్క కార్ డ్రైవర్ పెళ్లి జరుగుతుందని తెలుసుకొని ఆ యొక్క పెళ్లికి వెళ్ళడం మాత్రమే కాకుండా ఆ డ్రైవర్కి గోల్డ్ వాచ్ గిఫ్ట్గా ఇచ్చారట. దీంతో ఆ డ్రైవర్ మాత్రం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఎన్టీఆర్ గారు ఇలా నా పెళ్ళికి స్వయంగా వచ్చి ఇంత అద్భుతమైన వాచ్ని గిఫ్ట్గా ఇవ్వడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ ఆ కార్ డ్రైవర్ సైతం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. ఏదేమైనప్పటికీ ఎన్టీఆర్ ఒక పక్క సేవా కార్యక్రమాలు చేస్తూనే మరొక పక్క ఇంత అద్భుతమైన మనస్తత్వంతో ముందుకు సాగిపోవడం అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఇక ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే దేవర మూవీ షూటింగ్లో ఆయన చాలా బిజీగా ఉన్న నేపథ్యం తెలిసిందే కదా. ఈ మూవీ యొక్క షూటింగ్ దాదాపుగా కంప్లీట్ అయిపోయినట్లుగా అంటూ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో భాగంగా కూడా ఆయన చెప్పుకువచ్చారు. మొత్తానికైతే సమ్మర్లో మాత్రం ఫ్యాన్స్ అందరికీ ఫుల్ మీల్స్ పెడతారు కావచ్చు ఎన్టీఆర్ గారు.